ప్రాజెక్ట్ అనేది చాలా ప్రమాదకరమైంది కాబట్టి దాన్ని అదానికి ఇచ్చారు, నవయుగ కంపెనీలకు ఇచ్చారు. కాబట్టి అది ప్రాజెక్ట్ రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా వచ్చామండి. కాబట్టి మాకు చాలా నష్టం జరుగుతుంది. అందుకని ఖచ్చితంగా మాకు రద్దు చేయాలనే డిమాండ్తో మేము ఈరోజు జిల్లా పరిషత్కి వచ్చాము. హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలి, హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలి. అదాని నవయుగ కంపెనీలకు ఇచ్చిన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలి. ప్రజలకి నష్టం కలిగించే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలి. ఈరోజు రైవాడ డ్యామ్ని మింగేస్తున్న హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలి. కాబట్టి ఈరోజు గిరిజన ప్రాంతం అంతా చట్టంతో కూడుంది మేడం గారు. ఆ చట్టాలు ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా చట్టాన్ని ఉల్లంఘించి ఈరోజు ఆ రకంగా అనుమతులు ఇచ్చి మా ప్రాంతాన్ని ఈరోజు కబ్జా చేసే పనిలో అదాని నవయుగ కంపెనీలు ముందుకున్నాయి. ఏజెన్సీ కాదు, ఈరోజు రైవాడ డ్యామ్ ఈరోజు మింగేస్తుంది అదాని కంపెనీ. కాబట్టి రెండు డ్యాములంతా ఈరోజు అక్కడికి మింగేస్తున్నారు. కాబట్టి దాన్ని దీన్ని రద్దు చేయాలని, అనుమతులు రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ తీర్మానం మాత్రం పెట్టి ప్రభుత్వానికి చెప్పాలా. జిల్లా కలెక్టర్ గారికి మేము పాడేరులో కూడా ఆయన పెట్టిన సమీక్ష సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. ఇది చట్టవిరుద్ధం. 5వ షెడ్యూల్ ఏరియాలో 1/70 చట్టం, రిజిస్టర్ చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాన్ని ఉల్లంఘించి ఈరోజు అక్కడ జరుగుతున్నాయి. కాబట్టి దాన్ని వ్యతిరేకించి మేము తీర్మానం ఇక్కడ పెట్టండి, రద్దు చేయాలని కోరుతున్నాం. ఈరోజు బలవంతంగా వెళ్ళి ఈరోజు బుచ్చేది టోకు చిట్టంపాడులో ఈరోజు ప్రాజెక్ట్ సర్వే చేస్తున్నారు. ఈరోజు సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు బెటాలియన్తో వెళ్ళి బస్కి ఇవంతా. కాబట్టి ఇవన్నీ అక్రమంగా చేస్తున్నటువంటి సర్వేలను వెనక్కి తీసుకోవాలని మేము ఈ సభాముఖంగా కోరుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని తీర్మానంలో పెట్టి ప్రాజెక్టు రద్దు చేసేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
తప్పకుండా మీరు ఏదైతే.
Project for Adani and ఇప్పుడు 2005లో నవయుగ వాళ్ళ సబ్సిడరీకి రెండు ప్రాజెక్ట్ పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టు ఇప్పుడు పాడేరు IT.
ఇప్పుడు అసలు చట్ట 5th schedule ఏరియాలో చట్ట పరిధిలో అసలు గ్రామ సభ అనుమతి లేకుండానే అక్కడ అడుగు పెట్టడానికి లేదు. సార్, మేడం గారు, గౌరవ చైర్మన్ గారు, మా అనంతగిరి మండలంలో రైవాడ రిజర్వేర్కి ఆనుకొని 2 ప్రాజెక్టులు వచ్చాయి. అల్లూరి జిల్లా పరిధిలో పెదకోట, ఈ పెదకోట ప్రాజెక్టులో మొత్తం 1000 మెగావాట్లు గతంలో ఇచ్చారు. ఆ 1000 మెగావాట్లకి ఇప్పుడు మళ్ళీ ఇంకో 800 మెగావాట్లు, 1800 మెగావాట్లు కలుపుతూ ఎక్స్టెండ్ చేస్తూ మొన్న 30 తారీఖున, గత నెల 30 తారీఖున జియో 51 జారీ చేశారు. అంటే జియో 51 జారీ చేయడమే కాదు, మొత్తం ఆ ప్రాంతంలో మొత్తం అనుమతి ఇచ్చినట్టు నిర్మాణానికే ఈరోజు ఆ జియో అనుమతులు చెప్తున్నాయి. కాబట్టి అది ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా. అక్కడ కానీ కట్టి ఇటు రైవాడ ఇటువైపు శారద నది కడితే ఈరోజు ఆ ఏజెన్సీ ప్రాంతానికి కాదు, మొత్తం ఉన్నటువంటి ఈ మైదాన ప్రాంతం విశాఖపట్నంలో ఉన్నటువంటి 30,000 ఎకరాలకు వ్యవసాయ సాగునీరుకి అందదు అక్కడ డామ్ ఆరిపోతే. అలాగే ఇక్కడ 5.5 లక్షల మంది పైబడి విశాఖపట్నంలో ఈరోజు నీరు తాగుతున్నారు రైవాడ డామ్ కు సంబంధించి. ఇటువంటి ప్రమాదకరమైనటువంటి సూచకాలు అక్కడ ఉన్నాయి. దాన్ని కనీసము ప్రజల ఆమోదం లేకుండానే ఈరోజు హైడ్రోపవర్ ప్రాజెక్టు అదాని నవయుగ కంపెనీని కట్టబెట్టడం ఇది చాలా దుర్మార్గమని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
సార్, అది జియో వచ్చిందా?
మేడం గారు, జీవో వచ్చింది,
జియో వచ్చిందా? జియో ఎలా వస్తుందండి? ఎలా ఇచ్చేస్తారు?
ఎలాగిచ్చేస్తారు? గ్రామ సభ పెట్టడానికి పీస చట్టం ఉంది, అనుమతులు లేకుండా అసలు ఏ రకంగా ప్రవేశిస్తున్నారు?
ప్రజా సేకరణ లేకుండా.
కాబట్టి ఈ రోజు చిట్టంపాడు మేడం గారు, చిట్టంపాడు గుజ్జేలి అనంతగిరి మండలంలో ఈ రోజు సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు రెవెన్యూ బృందంతో ఈ రోజు వెళ్లి బలవంతంగా ఈ రోజు గ్రామ సభ జరుపుతున్నట్టు నోట్స్ చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా అన్యాయం ఏజెన్సీ ప్రాంతానికి. ఈరోజు చట్టాలు ఇప్పటికే ఉన్న చట్టాలు అమలు కాకుండా ఊడిపోతున్నప్పుడు ఇదే తరుణంగా మళ్ళీ ఉన్నటువంటి హక్కుల్ని కాపాడబోయి ఈరోజు నాశనం చేయడం అనేది సరైన చర్య కాదు. కాబట్టి మేము పీస చట్టాన్ని కానీ 1/70 చట్టాన్ని కానీ ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న సభ్యులందరిపైన ఉంది, మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి పైన ఉంది. కాబట్టి మేము కోరుతున్నాం ఇవన్నీ రద్దు చేయాలని మా డిమాండ్. ఎందుకంటే చాలా వరకు ఈరోజు ప్రాజెక్టులు చూస్తున్నాం, అక్కడ డుడ్మా కానీ జోలపూట్ కానీ చూస్తున్నాం, చుట్టూ ఫెన్సింగ్ వేశారు కొన్ని వందల వేల ఎకరాలకి, అక్కడ ఎవరు ప్రవేశించడానికి లేదు.
సార్, ఒక్క విషయం సార్, ఇప్పుడు మనకు స్వాతంత్రానికి ముందే జోలపూర్ డ్యామ్ అనేది నిర్మాణం చేశారు బ్రిటిష్ హయాంలో, బ్రిటిష్ కాలంలో.
కాబట్టి ఇది రద్దు చేయాలని మా డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా జోలపూర్ నుంచి దాదాపుగా 30 కిలోమీటర్ల లోపల వెళ్తే అక్కడ పాచికండలో ఒక పవర్ ప్రాజెక్ట్ అనేది ఆ రోజుల్లో నిర్మించడం జరిగింది. మనందరికీ ఎవరి ఆధ్వర్యంలో సర్వే చేయిస్తున్నారు?
కలెక్టర్ గారు మాకు సార్ కనీసం నోటీస్ ఇవ్వలేదు మేడం గారు. ఒక సర్పంచ్ కి కబురు లేదు, ఒక వార్డు మెంబర్ కబురు లేదు, అటు జడ్పీటీసీకి సమాచారం లేదు, ఎంపీపీకి సమాచారం లేదు. కానీ ఈరోజు గ్రామాల్లో వెళ్లి మీటింగ్ ఏర్పాటు చేసినట్టు వాళ్ళు అక్కడ సబ్జెక్ట్ ని తీసుకుంటున్నారు. కాబట్టి ఇది చాలా అన్యాయం. గుజ్జెలు ఒకటి, చిట్టంపాడు ఒకటి ఈరోజు సర్వే అవుతుంది. నెట్కేప్ సంస్థ అలాగే మన జిల్లా యంత్రాంగం అంతా వెళ్లి రెవెన్యూ యంత్రాంగంతో సర్వే చేస్తుంది. సార్, ఆ సర్వేని ఈరోజు వెనక్కి రమ్మని చెప్పాలా? ఆ సర్వే చేయించడం కూడా ఇది చట్ట విరుద్ధమే. కాబట్టి ఖచ్చితంగా గ్రామ సభల అనుమతి లేకుండా గ్రామాల్లో అడుగు పెట్టడానికి కూడా లేదు. కాబట్టి అభివృద్ధి విషయంలో మేము ఎటువంటి పెద్ద పని అయినా మేము సహకరిస్తాం, మేము మీతో కలిసి పనిచేస్తాం. కానీ ఇటువంటి ప్రజలకి నష్టం చేకూరే, నష్టం కలిగిస్తున్నటువంటి పనులకు మాత్రం ఖచ్చితంగా మేము ఉద్యమిస్తూనే ఉంటాం.
రేపు గౌరవ సభ్యులు ఎవరంతా
వెళ్ళండి, ఎందుకంటే రిపీట్ అవుతుంది అదే ప్రాబ్లం. మిగతా చాలా బాగా ఒకే విషయం సార్.
ZPTC గారు దానికి తీర్మానం ఖచ్చితంగా పెడతాము. వీలైతే చెప్పండి ఏ ప్లేస్ లో ఏ గ్రామ పరిధిలో జరుగుతుందో అక్కడ వచ్చి ఎవరైనా అధికారులు ఏం మాట నిజంగా అంటే ఒకసారి కలెక్టర్ గారు వాళ్ళకి ఏం తెలుస్తుంది సార్, వాళ్ళకి ఏం తెలుస్తుంది అసలు?
ఇప్పుడు ఒక్క నిమిషం,
అది పెడితే ఏమవుతుందో కూడా తెలియదు సార్ గ్రామస్తులకి.
అదే దానికోసం ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు మన గౌరవ సభ్యులు ఇది మొన్న వచ్చి చట్టం జరిగింది, దీని గురించి ప్రజల గురించి అవగాహన లేదన్న వలన.
వేండ వరకు మాకు రోడ్డు, ఆ రోడ్డుకి 2.5 కోట్లు ఎంత సుమారుగా మంజూరయ్యే నిధులు ఉన్నాయి.
ఓకే.
కానీ అక్కడ వర్క్ జరగలేదు సార్, బాగా రోడ్ అంతా లేచిపోయింది. మరి ఇది పిఆర్ డిపార్ట్మెంట్ R&D అనేది అక్కడ పిఆర్ నుండి R&D కావాలని మేము అన్నాం, అంటే అక్కడ పర్యవేక్షణ లేదని. కాబట్టి అక్కడ ఆల్రెడీ నిధులు కూడా ఉన్నాయి. ఎక్కడ బాలసి నుండి వేంగడ వరకు రోడ్డు మొత్తం అస్తవ్యస్తంగా ఉంది, యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి, తిరగబడిపోతుంది. కాబట్టి దాన్ని రోడ్డు ఉన్నటువంటి తారు రోడ్డు మొత్తం పాడైంది. ఆ ఉన్న నిధులతో.